లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుందనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్ లో ప్రతి సీజన్ లో కెప్టెన్ ఉండేవారు. కానీ ఈ సీజన్ కి కెప్టెన్ లేనంటూ సంచలన నిర్ణయం తీసుకుంది బిగ్ బాస్. ఇక ఈ విషయం పక్కన పెడితే లైవ్ లో ఏం జరిగిందంటే హౌస్ క్లీనింగ్ కి, అలాగే బాత్రూమ్ క్లీనింగ్ కి, అలాగే కిచెన్ క్లీనింగ్ కి, ఈ మూడిట్లకి కూడా హౌస్ మేట్స్ మధ్య చాలా భీకర యుద్ధం జరిగిందనే చెప్పాలి. ముఖ్యంగా బేబక్క, సీత, నైనిక మధ్య అయితే చాలా పెద్ద గొడవ జరిగింది. అంతేకాదు యష్మి, మణికంఠ వీళ్ళిద్దరూ కూడా చాలా పెద్దగా గొడవ పెట్టుకున్నారు. నేనెందుకు క్లీన్ చేయాలంటే నేనెందుకు క్లీన్ చేయాలని. ఎప్పుడో గొడవలు స్టార్ట్ అవుతాయి అనుకుంటే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి రెండో రోజే లైవ్ లో చాలా పెద్ద గొడవలు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇలా కాదని బేబక్క ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి మీరందరూ కట్టుబడి ఉండాలంటూ పెద్ద తరహా తీసుకుంది. ఇక బేబక్క ఏం చెప్పింది అంటే, నైనిక, సీత, సోనియా మీరు నలుగురు నాతో పాటు మొత్తం కిచెన్ మనమే వండుకొని మనమే తినేసి మనమే క్లీన్ చేసుకోవాలి, ఈ డ్యూటీ మనది అంటూ, అలాగే వాష్రూమ్స్ కేమో వీళ్ళ క్లీన్ చేయాలి అంటూ నిఖిల్, యష్మి, మణికంఠ, శేఖర్ వీళ్ళ నలుగురికి కూడా వాష్రూమ్ క్లీనింగ్ ఇచ్చారు. ఇక తర్వాత మొత్తం హౌస్ క్లీనింగ్ కి ప్రేరణ, ఆదిత్య ఓం, అఫేర్, అభయ్ నవీన్ వీళ్ళ నలుగురు మొత్తం హౌస్ అంతా క్లీన్ చేయాలని బేబక్క ఆదేశించింది. దీంతో యష్మి, నేనెందుకు క్లీన్ చేయాలి, మీరు క్లీన్ చేసుకోలేరా, ఎవరికి వాళ్ళు క్లీన్ చేసుకుంటే సరిపోతది, ఇలా గ్రూప్స్ గా డివైడ్ చేయడం నాకు నచ్చలేదంటూ యష్మి పెద్ద గొడవ పెట్టింది. అయితే ఇందులో కలగ చేసుకున్న సోనియా ఆకుల వెంటనే, ఎందుకు మీరు ఇంత గొడవ చేస్తున్నారు, అందరూ బేబక్క చెప్పినట్టు నిర్ణయం తీసుకుందాం, ఏదైనా తప్పైతే బిగ్ బాస్ ని అడుగుదామంటూ సోనియా ఆకుల కలగజేసుకుని చెప్పింది. ఏదేమైనా సరే ఈ లైవ్ లో అయితే వీళ్ళందరి మధ్యన చాలా పెద్ద గొడవ చోటు చేసుకుంది. మొత్తానికి బేబక్క లాస్ట్ సీజన్ శివాజీ అన్నలాగా పెద్ద తరహా వ్యవహరిస్తుందనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ పై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.